Sir sir one second sir, అక్కడ ఉండండి సార్. సార్ సార్ అక్కడ ఉండండి సార్. సార్
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మాజీ టీమిండియా క్రికెటర్ వీరేందర్ సెహ్వాగ్ దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
sir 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 వస్తా సార్. నా ఓకే నా మీరు వచ్చేయండి, మీరు వచ్చేసండి, మీరు వచ్చేసండి. Sir sir one second sir, అక్కడ ఉండండి సార్. సార్ సార్ అక్కడ ఉండండి sir. Sir
One minute, one minute sir.
sir one second sir.
Sir ఆవు సార్, ఆవు.
నా శాఖ వేయరు వేయరు
గిరిగి తీరు.
తీసానయా? ఏమనుకోద్దు, ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోద్దు. Sir one second sir, sir एक photo sir. Sir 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 एक photo sir. Photo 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 రాలేదా? పన్న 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 ప్లీజ్ సార్. వచ్చా వచ్చా sir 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 one second sir. Sir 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 temple photo అవునా సార్? టెంపుల్ ఫోటో అవునా ప్లీజ్? అడ్డరా మీరు. Sir sir one second sir. Sir one second
sir ఇప్పుడు వాంగ.
కెమెరా వస్తుంది పైకి సార్.
అట్టే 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 ఉండు, అట్టే ఉండు.
మాకు అసలు
శివ శివ थोड़ा ऐसा भी देखो सर.
రానా బయట రానా.
కరెక్ట్గా గేట్ వేసుకో, గేట్ వేసుకో సార్ వచ్చేసినారా?
Sir one second sir.
Sir sir media వాళ్ళకి చార్ జన సార్, ఫోటో లేగా సార్. మీడియా వాళ్ళకి చార్ జన సార్, ఫోటో లేగా సార్. ఖాళీ మీడియా వాళ్ళ సార్, చార్ జన సార్. పోనా గబగబా.
Mount Litera International School. Want to become an I I T N or a doctor? Admissions are open. Mount Litera Group of Schools. Now at B V Nagar and Lakshmipuram, Nellore.